నమస్కారం నమస్కారం విశేషం ఊరి కలిసి కలిసికట్టుగా వచ్చారు మీరు కబురు నేనే పంచాయతీకి వచ్చేవాడినిగా ఊరి విషయం అయితే పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవచ్చునండి మీరే ఊరికే పెద్ద మనుషులు ఊరి కోసం మంచి పనులు ఎన్నో చేసినవారు మీ కుటుంబ విషయం ఎందుకు పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవటమా అని మేమందరం కలిసి మిమ్మల్ని చూడటానికి వచ్చాం నా కుటుంబ విషయం గురించి మీరు మాట్లాడడానికి వచ్చారా మళ్ళీ ఏదైనా తప్పు చేశావా అయ్యో నేనే తప్పు చేయలేదు ఇది వారి విషయం కాదండి మీ మీదే ఫిర్యాదు ఇచ్చారు నా మీద ఫిర్యాద ఎవరిచ్చారు అది మీ తమ్ముడే ఇచ్చారు నానా ఏమని ఫిర్యాదు చేశాడు మీకు వారికి సొంతమైన ఆస్తి మీరు మాత్రం అనుభవిస్తున్నారని ఊరి కోసం అనవసరంగా ఖర్చు పెడుతున్నారని ఏమయ్యా మా పాటికి మేము మాట్లాడుతున్నావు నువ్వు మాట్లాడమే అది ఏమీ లేదన్నయ్యా ఫిర్యాదు చేశారుగా ఇంకా ఏమిటి అన్నయ్య అన్నయ్య అంట అన్నయ్య అరే చెప్పవయ్యా ఇంకా చూడండి ఎప్పుడో ఇద్దరు ప్రేమికులు ఈ ఊరు గుడిబావిలో దూకి చచ్చారండి అందుకు మా తాత ఉన్న ఆస్తిలో సగం గుడిపేరిన రాజు తను చచ్చాడండి అరే చచ్చేవాడికి ఇస్తారా అనుకుంటే చావచ్చు కదా చచ్చే ముందే ఏదో గుణంలో అడుగుతాడు అది పట్టుకుని ఇప్పుడు ఈయనేమో ఊళ్ళో వాళ్ళ పెళ్ళిలన్నీ జరిపించేస్తున్నారు అసలు ఆస్తి ఎవరు అనిపించాలండి నాకు పెళ్లికి వచ్చిన ముగ్గురు ఉన్నారండి ఎట్టు ఉన్న ఆస్తి కాస్త ఊళ్ళో వాళ్ళకి దానం చేసేస్తుంటే మరి నా కొడుకులు కూతురు సంగతి అండి అలా దిక్కు మొక్కలు దరిద్రీ పెళ్లి చేయాలా ఆ సంగతి వదిలేయండి ఈ ఊళ్ళో ఎక్కడికి వెళ్ళినా ఆయన గౌరవిస్తారు కదా మరి నేను ఈ కుటుంబంలో పుట్టిన కదా నన్ను నా బిడ్డలు ఎవరు గౌరిస్తున్నారండీకాలం చూసినట్టు చూస్తారు మరి మేమో విషయం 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 మళ్ళీ అడుగుతా అయితే నా కూతుర్ని ఆ డబ్బును సూర్యప్రకాశ్కి ఇచ్చి చేద్దాం అనుకున్నా దీని కూతురు కుదుర్చుకున్నాడు సర్లే జరిగిపోయిందో జరిగిపోయింది కనీసం ఆ ఇంటి పిల్లలను తీసుకొచ్చి నా కొడుకులు ఎవరి కొడుకు చేసుకుందాం అనుకున్నా నా ముఖానికి ఆ అదృష్టం కూడా లేదని నిన్న నిస్తూ తేలిపోయింది ఇచ్చిందిగా ఆవిడ గారు కిస్సు ఊరికదంతా ఎందుకయ్యా మీ నిర్ణయం మాతో చెప్పినట్టే మీ అన్నయ్యతో చెప్పు నిర్ణయం ఏముందా ఉన్నాస్తి మొత్తం మంచి అవును నాకు కూడా ఆస్తి ఉంటేనే నన్ను ఈ ఊళ్ళు అందరూ గౌరవించేది పిల్లలకు కూడా మంచి సంబంధాలు తీసుకొచ్చి పెళ్లిళ్ళు చేయగలుగుతాను ఆస్తి పంచేయండి అందుకని ఆస్తి పంచాలంటావా కుటుంబం పోదు నువ్వు అడిగితే వారి ఇవ్వని అంటారా ఎవరే ఏంటి అడగమంటావా నేను ఎవరు బెచ్చగా అనుకున్నావా నేను ఆ తల్లికి పుట్టిన ఉంచుకున్న దానికి పుట్లా అవును నాతో చెప్పిస్తావా అరే నా తండ్రితో సంసారం చేసి నిన్ను కని రోడ్డు మీద పడేసి మీ అమ్మ చచ్చిపోయింది మన కుటుంబం బరువు పోకూడదనే ఉద్దేశంతో నేను నిన్ను తీసుకొచ్చి మా అమ్మ చేతికిచ్చి నాలాగే నిన్ను పెంచమని చెప్పి ఒట్టే ఎంచుకున్నాను నాకట్టే ఎక్కువ ప్రేమగా నిన్నే పెంచింది ఆ పుణ్యవతి చనిపోయేదాకా ఈ రహస్యం ఎవరితోనూ చెప్పలేదు నేనేమన్నా చెప్పాను ఎంతవరకు నా భార్యతో కూడా నేను చెప్పలేదు తమ్ముడు ఈ రహస్యం ఇప్పటిదాకా నీకు తెలియదుగా మన నాన్నగారి దగ్గర గుమస్తాగా పనిచేశారే ఈ భద్రయ్య వేరికి మాత్రమే తెలుసు ఇంకెవరికి తెలియదు నువ్వే చెప్పు నిన్నెంతవరకు నిన్నెప్పుడైనా ఊరేను పిలిచాను లేదు తమ్ముడు తమ్ముడు నెత్తి మీదకి ఎక్కించుకుని తిరిగాను ఎందుకని నువ్వంటే నాకు అంత ప్రేమ కానీ నువ్వు కేవలం ఈ డబ్బు మీద ఆస్తి మీద ఎంత ప్రేమ పెంచుకున్నావు ఇదిగో అందరికీ చెప్తున్నాను నేను బతికున్నంత వరకు ఈ ఆస్తిని అమ్మటానికి కానీ పంచడానికి కానీ నేను ఒప్పుకోను ఎందుకు ఒప్పుకోవాలి అసలు ఎందుకు ఒప్పుకోవాలి ఏంట ఆస్తంతా మా తమ్ముడిని తీసుకుని అనుభవించండి ఏమవుతుంది ఆస్తి అంతా నువ్వే తీసుకో నాకు చిల్లిగవ్వ కూడా అక్కర్లేదు దస్తావేజులు రాయించు సంతకం ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాను తీసుకో మరి మీకంటూ ఆస్తి లేకపోతే ఎలా చెప్పండి నాకున్న ఆస్తుల్లా వీడు ఒక్కడే వీడుండగా నేనెందుకు దిగులు పడాలి రెండు సంవత్సరాలుగా వీడు కష్టపడి సంపాదించి నాకు పంపిన డబ్బుతో వీడి పేరును ఊరి చివరి నాలుగు ఎకరాల భూమి కొన్నా జీవితాన్ని అక్కడే కడిపిస్తా ఏ జమీందారీ వంశంలో పుట్టినంత మాత్రాన బంగాళాలోనే బతకాలా గుడిసులో కూడా బతకగల చూపిస్తా Pode, Bob. ఇక మీద నువ్వే మా అందరికీ మార్గదర్శి ఎప్పటికీ మా అందరికీ మీరే మార్గదర్శకం సాయి కలిపి కలిపెట్టుకోండి నరసింహ నువ్వు మీ అమ్మని కాపాడుతావని నీ చెల్లెల్ని కాపాడుతావని నాకు తెలుసు కానీ అన్నిటికన్నా మన కుటుంబం వంశ పారంపర్యంగా ఈ ఊరికి చేస్తున్న సంప్రదాయ ధర్మాన్ని నువ్వు కాపాడాలి అదే ముఖ్యం నర్సింహ కాస్త ఆగు నేను బతికిన ఇంట్లో కాసేపు కూర్చుని వచ్చేస్తాను కేవండి ఏమిటి చిన్నపిల్లని ఇక్కడ కూర్చుని లేవండి వెళదాం కేవంటే వెళ్ళి అమ్మను కాస్త వెళ్ళి ఇలా బాధపడుతూ కూర్చో తెలగమ్మా చెల్లి పెళ్లి గురించి కానీ ఆలోచన దిగులు పడతా నేనున్నాను ఎవరికి తిరగకుండా మీ మావి కొడుకు ఆడవుడిగా పెళ్లి చేస్తున్నారు వేరే ఎవరైనా లోపల రానిచ్చింది ఊళ్ళో పెళ్లి కుక్కలు ఆడవుడి అన్నట్టు ఊరంతా వచ్చి అచ్చంత వేయడానికి ఇక్కడ చూడలేదు అందరినీ బయటికి వెళ్ళావు ఏమయ్యా ఈ ఇంట్లో మీ అన్నయ్య గారి కర్మ జరిగి వారం కూడా కాలేదు ఇంతలోనే ఆయన ఇంట్లోనే మీరు పెళ్లి జరిపిస్తున్నారే ఇది ఏం న్యాయమయ్యా అంటే ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు ఇది నా ఇల్లయ్యా అయినా సంవత్సరం కింద ఆగడానికి నేను ఏమైనా తోడబుట్టిన తమ్మున్నా పెళ్లి పని చూసుకున్నా ఈ కొడుకు ఈ అమ్మాయితో నిశ్చితార్థం చేసుకుని వేరే అమ్మాయిని కట్టబెట్టావే ఈ ఊళ్ళో ఇంకెవరు నేను అడిగేవాళ్ళే లేరు అనుకుంటావా నిజమేనయ్యా నిజమే నా చెల్లెలు కూతుర్నే నా కొడుకు నిశ్చయం చేసుకున్నాం ఎప్పుడు వాళ్ళ కాస్త ఉన్నప్పుడు ఇప్పుడే ఉందయ్యా ఇవాళ నేను నుంచి బిల్లం తెచ్చుకుంటే రేపు నా పిల్లలు ఎవడో అడుగుతాడు ఇంకో పేదాడు వచ్చి అడుగుతాడు ఆస్తి లేని నీకెంత రీకెంతస్తున్న చివరి దాకా రక్త సంబంధమైన తోడు ఉండేది నీ తోడబుట్టిన చెల్లెలు పైగా భర్తను పోగొట్టుకుని ఈ స్థితిలో ఉంది నీకు కాస్త ఆస్తు వచ్చేసరికి అది కూడా తెలియకుండా పోయిందా అనవసరంగా మాట్లాడద్దు తాళి కట్టిన వాడిని నేను నా ఇష్టం ఆ రోజు అమ్మాయితో నిస్తే దాన్ని ఒప్పుకుంది ఊరికే కాదు ఆ పెద్ద మనిషికి ఊళ్ళో పలుకుబడి ఎక్కువ నేను రాజకీయాల్లో పెరగాలంటే నాకు పలుకుబడి అండా కావాలి అందుకే ఒప్పుకున్నాను ఆ పెద్ద మనిషి చచ్చిపోయాక ఆ పలుకుబడి అన్నాళ్ళు చెల్లిబడి అవుతుందయ్యా డబ్బు ఉంటే పలుకుబడి అదే వస్తుంది అందుకే సంబంధం మార్చుకున్నాను నేనేమో అమ్మాయి మీద మోదుబడి ఇస్తా దాన్ని ఒప్పుకోలేదు వెయ్యి ఈ ఊళ్ళో పెళ్ళంటూ జరిగితే మన ఊరి సంప్రదాయ ప్రకారం ఆ భగవంతుడి సన్నిధానంలో పిల్లని పిల్లవాడిని ఇష్టమేనని అడిగి ఆ తర్వాత కదా పెళ్లి చేయాల్సింది మీ ఇష్టానికి మీ ఇంట్లో చేసుకుంటే ఎట్లా ఇంకెన్నాలయ్యా ఇంకెన్నాళ్ళాలే నువ్వు ఊరుగా బావా బేళ్ళతో ఏంటి అనవసరంగా మాటలు ఇదిగో చూడండి ఈ ఊరికి పెద్ద మనుషులు మేము మేము చెప్పిందే చట్టం మీ కట్టుబాటు మమ్మల్ని ఏం చేయలేవు తోడబుట్టిన చెల్లెలే నోరు మూసుకుంది చల్లగా ఉంటా ఇంకేముదా వదిన ఆశీర్వదిస్తే అందరూ కలిసి ఫోన్ చేశాను రేయ్ రే నోర మాట్లాడినోడికి కడుపార భోజనం పెట్టి పంపించు నీ తిండి తినడానికి మేమేమంతా దిగజారిపోలేదు తినకపోతే బాండి మీరు తినకపోతే ఇంకెవరు తింటాం ఏంటి ఎత్తులేటి వచ్చా ఇది అర్జెంట్ పెళ్లి కదా ముహూర్తం దాటిపోతుందని అందరూ అంటేను నువ్వు వచ్చే ముందే తాడి కట్టాడు నీకు లేకపోయినా కూడా పెద్దవాళ్ళు చెప్పారు కదా నీ పెళ్లి ఒప్పుకున్నావు కదా నీలాంటి ఆడవాళ్ళు ఇంకా ఉన్నారు కనుకనే ఈ మగాడు మనల్ని బెదిరిస్తున్నారు నువ్వు ఒక మగాడివి షేమోన్ యు ఇంత అత్యవసరంగా నీ జీవితం గురించి ఆలోచించుకున్నావే నా గురించి ఆలోచించావా పిచ్చిదానా ఇంకా నరసింహాన్ని తలుచుకుంటా నువ్వు విదేశాల నుంచి పెళ్లి తీస్తాను ఎందుకన్నా దొరకతా